పుష్ప అలాగే వాళ్ళ నాన్న అయితే గంగ వాళ్ళ ఇంటికి వస్తారు. గంగ వాళ్ళ ఇంటికి వచ్చి గంగతో ఇలా మాట్లాడుతూ ఉంటారు. అప్పట్లో మీరిద్దరు తోటికోడళ్ళగా చెంగయ్య ఇంట్లో ఉన్నప్పుడు పుష్ప ఏమైనా తప్పు చేస్తుంటే క్షమించమ్మా, తెలిసి తెలియని తప్పు చేసి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అయ్యో బాబాయ్ గారు ఇప్పుడు ఎందుకు అవన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం లేదమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాము. నువ్వు మా దానివి కదమ్మా, అలాంటప్పుడు నువ్వు ఈ బాబాయ్కి సాయం చేయాలి కదా. మరేం లేదు, మేము బిస్ బిస్కెట్ల ఫ్యాక్టరీ కట్టాలని అనుకుంటున్నాం. ఆ విషయం నీకు తెలుసు. అందుకే అగ్రికల్చర్ ల్యాండ్ని కమర్షియల్ ల్యాండ్గా మారుస్తావని నువ్వు ఒక్క సంతకం పెడతావని అడగడానికి వచ్చామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే బాబాయ్ గారు ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి, అంతేగాని ఇలా నన్ను మాటల్లో ముంచి మాయలో ముంచి మీరేమో నా చేత సంతకం పెట్టించుకోవాలని అస్సలు అనుకోవద్దు. నేను అలాంటి పనులు అస్సలు చేయను. మీకు ఎన్నోసార్లు చెప్పాను, నేను మాత్రం అస్సలు చేయను. ఒకవేళ ఇంకా కావాలంటే కోర్టుకు వెళ్ళండి, కోర్టు ఏ తీర్పు ఇస్తుందో దాన్ని బట్టి మీరు ఉండండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న పుష్ప అలాగే వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు నీకు చెప్తే అర్థం కాదా, నీ ఉద్యోగం ఊడేలా చేస్తాను, మర్యాదగా దాని మీద సంతకం చేస్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి అంటుంది. Please subscribe.